కలలో ఇవి కనిపించాయంటే కోటీశ్వరులవ్వడం ఖాయం. కానీ ఈ కల వస్తే మాత్రం యమ డేంజర్. నిద్రపోతున్నప్పుడు కలలు రావడం సహజం. కొన్ని కలలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి, మరికొన్ని కలలు మనల్ని చాలా భయపెడతాయి. అయితే కలలకు దాగి ఉన్న అర్థాలు ఉంటాయని చెబుతారు. స్వప్న శాస్త్రం ప్రకారం ప్రతి కలకి ఒక అర్థం ఉంటుందని మీకు తెలుసా? మీ జీవితంలోని చాలా విషయాలు కలలకు సంబంధించినవి. అలాంటి కొన్ని కలలు మీరు కోటీశ్వరులు అవుతారనడానికి సంకేతంగా ఉండవచ్చని చెబుతారు. అవి ఎలాంటి కలలు అని చూద్దాం. మీరు బంగారం, వెండి ఆభరణాలు లేదా నాణేలు కావాలని కలలు కంటున్నట్లయితే మీకు పెద్ద మొత్తంలో డబ్బు అందుతుందని అర్థం. మీ కలలో వెలుగుతున్న దీపం చూడటం మీ జీవితంలోకి మంచి అవకాశాలు వస్తాయని, మీరు ధనవంతులు అవుతారని సూచిస్తుంది. మీ కలలో దేవుని విగ్రహం లేదా ఆలయం కనిపించడం చాలా మంచిది. మీ జీవితంలోకి ఆనందం, డబ్బు వస్తాయి. మీరు తెల్లటి పాము గురించి కలలు కన్నట్లయితే మీకు అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. మీరు నాట్యం చేసే స్త్రీని కలలో చూసుకుంటే మీ జీవితంలోకి ఆనందం, డబ్బు వస్తాయి. మీరు తేనెటీగల గుంపు గురించి కలలుగన్నట్లయితే మీరు వ్యాపారం, పెట్టుబడుల ద్వారా చాలా డబ్బు సంపాదిస్తారని అర్థం. మీరు విమానంలో ప్రయాణిస్తున్నట్లు కలలుగన్నట్లయితే మీరు జీవితంలో గొప్ప విజయాన్ని సాధించబోతున్నారని అర్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.